హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అగ్నయనయ సుపథారాయే అస్మాన్ విశ్వాన్ దేవ వైనాన్ విద్వాన్ యోధ్యస్మద్యురాణమేనో భూయిష్టాన్ తే నమోక్తిం విధేమా. ప్రస్తుతం మనం హైదరాబాద్ దగ్గర కలిగినటువంటి సిద్దిపేట రూట్లో భావానందపురం మార్కూకు గ్రామంలో గ్రామం దగ్గర పాండురంగ ఆశ్రమం అనేటువంటి ఆశ్రమం దగ్గర సులోచన గార్డెన్స్ అనేటువంటి తోటలో ఉన్నాము. ఇక్కడ ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభించి కుప్ప కుమారస్వామి దీక్షితులు గారు, శైలజా సమపీఠిని గారుల సంకల్పంలో యాజమాన్యంలో సమూ ద్విసాహస్రాగ్నియుక్త సమూఢ పౌండరీకం అనేటువంటి ఉత్కృష్టమైనటువంటి శ్రౌతయాగం నడుస్తూ ఉన్నది. మన భారతదేశంలో కర్మదేశ కర్మభూమి ఇది. అత్యంత ఉత్కృష్టమైనటువంటివి శ్రౌతయాగములు. ఆ యాగములు అనేక విధములుగా ఉన్నవి. అవి ప్రతినిత్యము నిత్యాగ్నిహోత్రము, ప్రతి పదిహేను రోజులకు చేయదగినటువంటి దర్శపూర్ణమాస ఇష్టులు, సంవత్సరానికి ఒకసారి చేయదగినటువంటి ఆగ్రేణములు, సోమయాగములు. ఆ సోమయాగముల్లో అనేక రకములైనటువంటి ఏడు, ప్రధానంగా ఏడు రకములైనటువంటి సోమయాగములు ఉన్నాయి. ఆ తర్వాత మహాగ్ని చయనము అనేటువంటి విశిష్టమైనటువంటి క్రతువు. ఆ మహాగ్ని చయనమే మూడు రకములుగా ఉంటుంది. ప్రధానంగా ప్రథమ సాహస్రం అనేటువంటిది ఇష్టకలు అంటారు. ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి ఇటుకిరాయిల రూపంలో ఉండేటువంటి ఒక రకమైనటువంటి ఇటుకలను గరుడ పక్షి ఆకారంలో పేరుస్తూ అనేక మంత్రములతో వాటిని ఉపధానం చేస్తూ ఉంటారు. అవి వెయ్యి ఇష్టకలతోనూ, రెండు వేల ఇష్టకలతోనూ, మూడు వేల ఇష్టకలతోనూ చేసేటువంటి విధానములు ఉన్నాయి. వాటినే ప్రథమ సాహస్రము, ద్విసాహస్రము, త్రిసాహస్రము అంటారు. ఆ చయనంతో కలిపి పౌండరీకం అనేటువంటి యాగం చేయటం ఇంకా చాలా ఉత్కృష్టమైనటువంటి ప్రక్రియ. పౌండరీకము అంటే ఏంటి అంటే ప్రధానంగా దేవతలకి మంత్రములే ఆధారం. అలాగే భూమిం పర్జన్యాదిన్వంతి దివంజన్వం చక్నయ ఇది అని మనం ఇక్కడ ఇచ్చేటువంటి ఆహుతుల ద్వారానే దేవతలు ప్రీతి చెంది మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. దానికి సరైనటువంటి మార్గం యజ్ఞమే. అటువంటి దేవతలందరినీ కూడా మనం ఇక్కడ ఆరాధన చేయటం జరుగుతూ ఉంటుంది. అట్లాంటి ఉత్కృష్టమైనటువంటి కృతుల్లో ఈ పౌండరీకం ఆ యజ్ఞాల్లో అనేక మంత్రముల్ని, మూడు వేదాల్ని కూడా మనం ఉపయోగించి ఋగ్వేదంతో, సామవేదంతోనేమో దేవతల్ని స్తోత్రం చేస్తే, ఋగ్వేదంతో దేవతలను ఆహ్వానం చేస్తే, యజుర్వేదంతో ఆ యొక్క హవిస్సులన్నీ కూడా నిర్మాణం చేసుకుని దేవతలకు హవిస్సులు ఇస్తాము. ఈ మంత్రాలన్నిటికీ కూడా ఛందస్సులే ఆధారం. పౌండరీకం అంటే ఏంటి అంటే ఎన్నైతే గొప్పవైనటువంటి ఛందస్సులు ఉన్నాయో ఆ ఛందస్సులన్నిటినీ కూడా వాడటం, ఉపకరించి యాగములు చేయటమే పౌండరీకం యొక్క విశేషము. పౌండరీకంలో ఉపయోగించినటువంటి ఛందస్సులు ఇంకెక్కడా కూడా ఉపయోగంగా పడవు. అందుకే ఇది చైనం కంటే కూడా గొప్పది. ఇది సుమారుగా ముప్పై ఐదు రోజుల పాటు జరుగుతుంది. ఆ కార్యక్రమ వివరములు ఏమిటి అంటే, మొదటి రోజు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనిమిదవ తారీఖు సంకల్పం చేసుకుని, ఆ తర్వాత వాయవ్య యాగము, ఉఖా సంభరణము, ఉఖా ప్రవృంజనము అంటే ఒక అగ్నిలోంచి ఒక మట్టి కుండలోకి అగ్నిని పుట్టించి ఆ అగ్నిని ఏడు రోజుల పాటు ధరించి, దీక్షగా ధరించి ఆ అగ్నిని ప్రాయణీయ అనేటువంటి ఒక ఇష్టితో ప్రాగ్వంశంలోకి తీసుకువచ్చి ఈ ఏడు రోజులు కూడా ఆయన పక్కనే వేరే చోట ఇంటిలోనే దీక్ష అనేటువంటిది శాస్త్రం చెప్పబడింది. సౌకర్యం కోసం పక్కనే వేరే చోట ఈ ఏడు రోజులు కూడా దీక్ష తీసుకుని ఆ తర్వాత శాలకి ప్రవేశం చేసి, శాలా ప్రవేశం చేసి ఆ ఉఖాగ్నిని ఇక్కడ ఉండేటువంటి వేదుల్లో పెట్టుకుని ప్రాయణీయ ఇష్టి చేసి ఆ తర్వాత ఈ యొక్క ఇష్టక ఉపధానం ప్రారంభిస్తారు. ఉపధానం అంటే పెట్టడం. ఈ మనం ఏదైతే చెప్పుకున్నామో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఇష్టకల్ని గరుత్మంతుడి ఆకారంలో పెట్టడం ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ ప్రారంభించే ముందు అత్యంత విశేషం ఏమిటి అంటే, ఒక తామరాకుని మంత్రములతో పెట్టి అపాం పృష్ఠమసీతి పుష్కర పర్ణముపదధాతి అని మనకి ఆ సృష్టి ఆదిలో ఎలా అయితే మనకి స్వరూపం ఉన్నదో ఆ స్వరూపంగా తామరపర్ణాన్ని భావన చేసి ఆ తర్వాత అక్కడ రుక్మం అనేటువంటి ఒక బంగారు రూపును ఉంచి దాని మీద నారాయణుణ్ణి ఆవాహన చేసి అక్కడి నుంచి ఒక్కొక్క ఇష్టకలోనూ ఛందస్సుల్ని, మనకి అనేక రకములైనటువంటి వస్తువుల్ని, ఋతువుల్ని, కాలాన్ని అంతటినీ కూడా ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని మంత్రములతో పేర్చుకుంటూ వస్తారు. ఈరోజు మధ్యమోపసత్తు అంటారు. ఈ క్రమంలో పదహారవ తారీఖు ప్రాయణీయ, ఆ ప్రాయణీయ నుంచి ఈరోజు ఆరవ రోజు, అంటే ఆరు వరసలు ఈ రోజుకి ఈ ఇష్టకలు పేర్చడం జరిగింది. ఇంకొక నాలుగు వరసలు పేర్చాలి. అంటే మొత్తం రెండు వేల ఇష్టకలు వస్తాయి. ప్రధానంగా ప్రాయణీలో ఈ ఉపధానం చేసినటువంటి ఆ హిరణ్మయ పురుషుణ్ణి ఆదిత్య మండలంగా మనకి వేదంలో చెప్పబడింది. పరమాత్మ అంటే ఎక్కడో లేడు, ఆదిత్య మండలంలోనే నారాయణ స్వరూపంగా భాషిస్తూ ఉన్నాడు. ఏ ఏషోంతరాదిత్యే హిరణ్మయ పురుష అని ఆయన్నే మనం నిత్యం చెప్పుకునేటువంటి పురుష సూక్తం ప్రధానంగా వినియోగం ఇక్కడే. అక్కడ పురుష సూక్తంతో ధ్యానం చేసి ఈ పన్నెండు రోజులు కూడా అనేక రకములైనటువంటి మంత్రములతో ఇష్టగలను ఉపధానం చేసి ఛందస్సులే ఈయనకి పరమాత్మకి వాహనములు. పరమాత్మకి గరుత్మంతుడు, విష్ణుమూర్తికి గరుత్మంతుడు వాహనము. ఆ గరుత్మంతుడు ఛందస్వరూపం. త్రివృత్తే శిరో గాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామతే తనోర్వామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞ యజ్ఞీయం పుచ్చం అని ఒక్కొక్క స్తోత్రము ఒక్కొక్క ఛందస్సు ఆ యొక్క గరుడు పక్షి యొక్క ఒక్కొక్క అవయవముగా వేదం చెప్తూ ఉన్నది. అందుకే విష్ణుమూర్తి గరుత్మంతుని వాహనంగా చేసుకుని ఉంటాడు. అటువంటి పరమాత్మని ఇక్కడ మనం స్థాపన చేసుకుని ఆ తర్వాత ఇరవై ఏడవ తారీఖు అగ్నిశోమియ అనేటువంటి ఒక ప్రధాన యాగం జరుగుతుంది. ఆ రోజు అనేక క్రతువులు చేస్తూ అనేక ప్రక్రియలు చేస్తూ విశేషంగా చరమేష్టక యందు శతరుద్రీయాన్ని అభిషేకం చేస్తారు. మనకు తెలుసు, అభిషేకం అంటే శివాలయాల్లో మనం శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉంటాం. ఆ అభిషేకం ప్రధానంగా దీని నిమిత్తమై, ఈ అగ్నిక్రతు నిమిత్తమై ఉత్పన్నమైనది. అటువంటి గొప్పదైనటువంటి శతరుద్రియ అభిషేకం ఇరవై ఏడో తారీఖు అగ్నిశోమి రోజు ఇక్కడ జరుగుతుంది. అది కూడా మహాశివరాత్రి మర్నాడు అయింది. చాలా విశేషం. అది మొదలుకొని ఒక పదకొండు రోజుల పాటు సుత్యాహస్సులు ఆ రోజు అక్కడి నుంచి మొదలుకునే మూడు వేదాలతోనూ అన్ని ఛందస్సులతోనూ స్తుతం అంటారు. స్తుతం అంటే సామవేదంతో దేవతల్ని స్తోత్రం చేయటం. శస్త్రం అంటారు. శస్త్రం అంటే ఋగ్వేదంతో దేవతలను ఆహ్వానం చేయటం. ఈ స్తుత శస్త్రములే ఈ ఛందస్సులకి ఆధారం. అనేక రకములైనటువంటి స్తుతశస్త్రములతో పదకొండు రోజుల పాటు రోజు ఉదయం నాలుగింటికి ప్రారంభించి రాత్రి పదకొండింటి వరకు కూడా నిర్విరామంగా పదకొండు రోజుల పాటు ఈ క్రతువులు జరుగుతాయి. ఆ క్రతువుల్లో రోజు కూడా సాయంత్రం సుమారుగా ఐదు నుంచి ఎనిమిది మధ్యలో యజ్ఞ పాయసం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ పదకొండు రోజులు సుత్యాహసుల మధ్యలో కూడా ఆరవ రోజు ఇంకా చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజు కొన్ని శస్త్రములు, విశేషమైనటువంటి శస్త్రములు వస్తాయి. అంటే ఋగ్వేదంలో ఉండేటువంటి మంత్రములు, వాటిని వాలభిత్తు కుంతాప యావయామరుతులు అంటారు. అవి చాలా విశేషమైనటువంటివి. ఆ తర్వాత పదకొండో రోజు తెల్లవార్లు కూడా కార్యక్రమం జరిగి పన్నెండో రోజు ఉదయం అంటే పదకొండో తారీఖు ఆశ్విన శస్త్రం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అశ్వినీ దేవతలకి, ఉషా ఉషాదేవతకి, ఉషాదేవికి, సూర్యుడికి సంబంధించినటువంటి శస్త్రం అది చాలా గొప్పదైనటువంటి శస్త్రము. ఆ రోజు ఆశ్విన శస్త్రం అయిన తర్వాత పదకొండవ తారీఖు అవభృత స్నానం జరుగుతుంది. ఈ అవభృత స్నానం ఎటువంటిది అంటే మనకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి కుంభమేళానే కాక ఎన్నైతే తీర్థాలు, ఎన్నైతే క్షేత్రాలు ఉన్నాయో వాటన్నిటిలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎంత ఫలం వస్తుందో ఈ యజ్ఞం యొక్క అవభృతంలో చేసేటువంటి స్నానానికి అంత పుణ్యం వస్తుంది. అటువంటి అవభృత స్నానము, ఆ తర్వాత ఉత్తరాంగములైనటువంటి ఉదయనీయ ఆమిక్షలు, సౌత్రామణి యాగములు పన్నెండవ తారీఖు జరుగుతాయి. ఇట్టి ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమం మన పరిసరాల్లో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో, మన దేశంలో జరగడం అనేటువంటిది. ఎందుకనంటే యజ్ఞం జరుగుతోంది అంటే విశ్వజనస్య ఛాయ అని ఇది చేసేవారికే కాదు, యజమాని అన్నీ కూడా పరమేశ్వరార్పణం చేసి చేస్తాడు. పరమేశ్వరార్పణం చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది లోకానికి ఉపకరిస్తుంది. కాబట్టి ఈ యజ్ఞం చాలా ఉత్కృష్టమైనటువంటిది. వేదంలో ఇంకో మాట చెప్తూ వేదిరా వే వేది మాహు పరమంతం పృథివ్యా యజ్ఞమాహుర్భువనస్య నాభిం అని యజ్ఞవేది భూమిలో కల్లా అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ప్రదేశం అని, యజ్ఞము ఈ భూమికి జీవనాధారమైనటువంటి నాభిభూతమైనటువంటిది అని వేదం చెప్తూ ఉన్నది. ఈ యజ్ఞం చేసేటువంటి దంపతులు ఈ ముప్పై ఐదు రోజులు కూడా నిరాహారంగా ఉంటూ తదేక దీక్షతో ఋత్విక్కులు పద్దెనిమిది మంది ఉంటారు. ఈ పద్దెనిమిది మంది ఋత్విక్కులకి వారు అనేక సౌకర్యాలు కల్పిస్తూ వారిని దేవదూతలుగా భావిస్తూ ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి అత్యంత అత్యంత ఉత్కృష్టమైనటువంటి యజ్ఞం మనకి జరగడం చాలా విశేషం. కాబట్టి కర్తా కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదకః సుకృతే దుష్కృతే దైవ చత్వార సమభాగినః అని ఈ యజ్ఞం చేసేవారు, దర్శించేవారు, దీనికి సహకరించేవారు, పాల్గొనేవారికి అందరికీ కూడా ఈ యజ్ఞంలో మనకి ఫలం, పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి మనందరం కూడా సపరివారంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం చేయవలసింది ఏదీ లేదు. ఇక్కడ దర్శనం చేసుకుని కుదిరితే చేతనైనంత సహకారం చేయడమే. ఇది లోకక్షేమం కోసం ప్రత్యేకంగా జరుగుతూ ఉన్నటువంటి యజ్ఞం కాబట్టి లోకక్షేమంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మనం కూడా దర్శించుకుని హితోధికంగా సహకరించి అందరం దర్శనం చేసుకుని సమస్త తీర్థాలన్నీ కూడా, సమస్త క్షేత్రాలన్నీ కూడా ఈ వేదిలోనే ఉంటాయి. కాబట్టి వేది అంటే యజ్ఞం జరిగేటువంటి ప్రదేశం. ఆ యజ్ఞం జరిగే ప్రదేశాన్ని మనం దర్శించుకోవడం వల్లనే సమస్త తీర్థక్షేత్రాలు దర్శించినటువంటి పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరం కూడా సపరివారంగా వచ్చి యజ్ఞాన్ని దర్శించి ఈ పుణ్యఫలాన్ని అందరం కూడా పొందుతాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.